అదే కొబ్బరికాయ చూస్తుందుకే ఉన్నాను. ఆ బీడింగ్ కట్టెలు కాబట్టి జల్దీ బుస్సు అన్నది. దొడ్డు కట్టెలు తెస్తే వేరే ఉంటుంది. అది ఎట్లా పెడతారు కుండ ఇప్పుడు అందులో? శనగల కుండ.
దాని దగ్గరకు పోతే చాలు. అయిపోయి.
ముట్టించే ముందే లోపల పెట్టేయాలి అది.
అయిపోయింది ఇక, పెట్టారు వాళ్ళు.
పెట్టాలా? శనగలు ఉడికించుకొని ఇప్పుడు శనగలు తిని పోవాలి తెలుసా.
ఇక్కడ సైడ్కి వెళ్ళి పెట్టాలా మరి రోడ్డుకి?
ఎట్లయినా సెక్క కొడుతుంది.
కట్టెలతో లేపట్టు పెట్టాలా.
స్కూటీ పెప్పు చిన్నది కొందామంటే అయితే లేదురా. వీళ్ళేమో డీల్ ఓకే చేస్తలేరు. అది అంటించే ముందే పెట్టేది ఉండే. ఆ బీడింగ్ కట్టెలకు తొందరగా ఇదైంది. ముందే పెట్టేది ఉండే. అవి మొద్దులు అయితే ఏం కాకపోతుండే.
గంట దగ్గర పెట్టాలి.
ఏడంటాడు, ఎందుకు పెడుతున్నారు కింద దాన్ని? అది కొంచెం లోపలికన్నా జరపలేదు, మరీ గిటే పెట్టిన.
ఏం కాదు, సెగ గాలిపోతుంది అయితే.
అవి మొద్దులు అయితే ఏం కాకపోతుండే, బీడింగ్ కట్టెలు పెట్టేసేసిర్రు మీరు మొత్తం. అదే మరి, అందుకే జల్ది అయిపోయింది చూడు. అది కొద్దిగా చల్లగైనాక శ్రీకాంత్ లోపలికను, ఆ స్టిక్తో లోపలికను, దొరకకుండా మెల్లగాను.
అక్కడ మహారాష్ట్ర రాత్రంతా ఒక మనిషి ఉంటాడు మూత పెట్టని. అన్ని వస్తువులు, గోధుమలు, జొన్నలు, అన్ని మన బొబ్బర్లు, రకరకాల ప్రసాదం రూపంలో పొద్దుగల వచ్చి అన్ని ఇళ్ళు తీసుకుపోతారు రాత్రి అంతా. అందులో ఒకటి ఈత చెట్టు ఉంటుంది.
కొబ్బరికాయ అన్నారు.
కూడా
ఈత చెట్టు, తాటి చెట్టు.
మన కొబ్బరికాయ.
అదే సౌండ్ వస్తుంది అందుకే అంటున్నాను.